No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మూడు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మూడు కూడా మంచి డబుల్ బాడీలు, హెవీ సైజులకు సంబంధించిన కోడి పుంజులుగా బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. అలాగే ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కోడి డేగ, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి 13 నెలలు, అంటే సంవత్సరం ఒక నెలగా ఉంటుందని బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 5,900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, 5,900. రెండో కోడి వచ్చేసి కాకిడేగ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకిడేగ్గా చెప్తున్నారండి. ఎత్తు 24 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 6,900 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, 6,900 రూపాయలు. మూడో పుంజుకు సంబంధించిన వివరాలు చెప్పుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడో కోడి వచ్చేసి కోడి డేగ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన కోడిగా చెప్తున్నారండి. బ్రీడింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని వివరించారు. దీని రంగు కూడా కోడి డేగ, ఎత్తు 24 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 17 నెలలు, అంటే సంవత్సరం 5 నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన కాస్ట్ చెప్తాను. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు అండి. నెల్లూరు సిటీ నుండి బ్రదర్ పవన్ గారికి సంబంధించిన కోడి ఇది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 7,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి డేగ కాస్ట్ 7,500. ఖచ్చితంగా మీకు ఈ మూడు పుంజుల్లో ఏ పుంజు నచ్చినా కూడా బ్రదర్కి అయితే కాల్ చేసి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.